యాసంగి వడ్ల కొనుగోలు 15,000 కోట్లు విడుదల. కలెక్టర్లు క్షేత్రస్థాయి వెళ్ళి పరిశీలించాలి. వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. సో ఇదంతా చూద్దాం ఒకసారి. యాసంగిలో పండించిన పండ్లను రైతుల నుంచి కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సో ధాన్యం కొనుగోళ్లపై సివిల్ సప్లైస్ భవన్ నుంచి జిల్లాల కలెక్టర్లతో మంత్రి బుధవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వేర్వేరు ప్రాంతాల నుంచి ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ధాన్యం కొనుగోళ్లలో రానున్న 20 రోజులలో అత్యంత కీలకమైనవి. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేయాలి. ధాన్యాన్ని నిల్వ చేసేందుకు 10 లక్షల టన్నుల సామర్థ్యం కలిగిన గోదాములను ఇప్పటికే సిద్ధం చేశాం. కొనుగోలు కేంద్రాల్లో కాంటా వేసిన వడ్లను వెంట వెంటనే గోదాములకు తరలించాలి. గోదాముల వసతి లేని ప్రాంతాల్లో మాత్రం అధికారులు ఆ వడ్లను నేరుగా రైస్ మిల్లకు తరలించాలి. హమాలీల సమస్యను స్థానికంగానే పరిష్కరించాలి. నిబంధనల మేరకు హార్వెస్టర్ల పనితీరును పరిశీలించాలి. రాష్ట్ర వ్యాప్తంగా 8,381 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు 13.71 కోట్ల గోనె సంచులు అందుబాటులో ఉంచాం. మరో 3.79 కోట్ల సంచులు సమీకరిస్తున్నామని చెప్పేసి మంత్రి అయితే పేర్కొన్నారు. మొత్తానికి వడ్ల కొనుగోలు కోసం 15,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసిరు ఈ యాసంగికి.